దేవుని సంకల్పం చొప్పున పిలువబడి ప్రభువు పరిచర్యలో బలముగా వాడబడుచున్న దైవజనులు పాస్టర్ రత్నరాజు గారు, సిస్టర్ గ్లోరీరాజు గారు రెండు వేల నాలుగు సంవత్సరంలో దైవ దర్శనమును పొంది ఈ పరిచర్యను పర్చూరు, ప్రకాశం జిల్లాలో ప్రారంభించిరి. వీరు సంఘ పరిచర్య, టీవీ పరిచర్య, పాటల పరిచర్య, ఫోన్ పరిచర్య మరియు యవనస్తుల పరిచర్య ద్వారా అనేక ప్రాంతాలలో బహుబలముగా వాడబడుచున్న దైవజనులు. ఈ పరిచర్య ద్వారా అనేకులు యేసును తమ సొంత రక్షకునిగా అంగీకరించి ఆత్మీయ మేలులు పొందుచున్నారు. దురాత్మ శక్తుల నుండి, జీవిత సమస్యల నుండి విడుదల పొంది క్రీస్తుకు సాక్షులుగా ఉన్నారు. మీరును దేవునిలో ఆశీర్వాదము పొందగోరుచున్నారా? మీకొక సదవకాశం. ప్రతి నెల మొదటి ఆదివారం పర్చూరులో ప్రత్యేక ఆరాధన జరుగును. ఈ ఆరాధనలో దైవజనులు ప్రతి ఒక్కరి కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేయుదురు. Don't miss it.
Praise the Lord. ఈ సమయంలో దైవజనులు వర్తమానమును అందించుచుండగా మనందరం శ్రద్ధగా విందాం.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రతిదినం ఈ ఆత్మీయ సందేశముల ద్వారా బలపరచబడుతున్నటువంటి మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గత దినాలలో హిజ్కియా జీవితాన్ని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. హిజ్కియా జీవితంలో ఉన్నటువంటి భక్తి జీవితము, విశ్వాస జీవితము, ఏ విధంగా విశ్వాస జీవితాన్ని చేశాడో, ఏ విధంగా భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడో మనము క్లుప్తంగా కొన్ని విషయాలను ధ్యానం చేసాం. చదవండి, రాజుల రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. అతడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతన్ని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడును లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక. ఈ వాక్యాన్ని మనం చదివినట్లయితే హిజ్కియా జీవితంలో మరొక సంభవం ఏంటంటే, యెహోవాను వెనుదీయక వెంబడించిన వాడు కాదు. హిజ్కియా దేవునిని వెంబడించడంలో ఏమాత్రము వెనుకాడలేదు. దేవునిని సేవించడంలో, దేవునిని ఆరాధించడంలో, దేవుని వెంట నడవటంలో హిజ్కియా ఏమాత్రము వెనుదీయలేదు. ఈనాడు ఎందరో దేవుని పిల్లలు అనబడినటువంటి వారు దేవునిని వెంబడించడంలో వెనుకేస్తున్నారు, దేవునిని అనుసరించడంలో వారు దిగజారిపోతున్నారు, దేవుని వెంట వెళ్ళడం లేదు. అనేకులు లోకం వెంట వెళుతున్నారు, అనేకులు పాపం వెంట వెళుతున్నారు. అయితే హిజ్కియా తన భక్తి జీవితం ప్రారంభించిన దగ్గర నుండి, రాజుగా పట్టాభిషేకం చేయబడిన దగ్గర నుండి తను దేవునిని ఏమాత్రము కూడా వెంబడించడంలో అలసట చూపినటువంటి వాడు కాదు, నిరాశ చెందినటువంటి వాడు కాదు, దిగజారిపోయినటువంటి వాడు కాదు, ఆయనను వెంబడించడంలో ఏమాత్రము వెనుకబడినటువంటి వాడు కాదు అని ఈ వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. లేఖనాల్లో నుండి మనం చూసినట్లయితే, సొలొమోను గారిని మనం చూసినట్లయితే వృద్ధాప్యంలో ప్రారంభంలో బాగానే ఉన్నాడు, కానీ వృద్ధాప్య దశకు వచ్చేసరికి దేవునిని వెంబడించడంలో అతను దిగజారిపోయినటువంటి వాడిగా ఉన్నాడు. మంచి ప్రార్థనాపరుడే, దేవుని దగ్గర జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వాడే, దేవుని మందిరాన్ని కట్టినటువంటి వాడే, కృప కలిగినటువంటి వరాలు ఉన్నటువంటి వాడే. కానీ దినాలు గడిచే కొద్దీ, సమయం గడిచే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ సొలొమోను ఆత్మీయ జీవితంలో పడిపోయాడు. దేవునిని వెంబడించడం మానేసి విగ్రహారాధన చేయడం ప్రారంభించాడు. భార్యల ప్రేమలో పడిపోయి భార్యలు ఎక్కువైపోయారు. లోకం తన శరీరంలోనికి, తన హృదయంలోనికి పెరిగిపోయింది. దేవునిని వెంబడించడం మానేశాడు, దేవుని సేవించడం మానేశాడు, దేవుని మార్గాలను అనుసరించడం మానేశాడు. విగ్రహారాధన వైపు తన హృదయం మళ్ళింది. సొలొమోను దేవునికి దూరం అయిపోయాడు. సొలొమోను దేవునికి బహు సమీపస్తుడిగా ఉన్నటువంటి వాడు దేవునికి దూరస్తుడిగా మారిపోయాడు. నిజంగా సొలొమోను చేసినటువంటి ప్రార్థన దేవునికి ఆశ్చర్యాన్ని కలుగు చేసినటువంటిదిగా ఉంది. రాజ్యంలోనికి వచ్చినటువంటి వాడు, రాజుగా అభిషేకం చేయబడినటువంటి వాడు ఎలాంటి ప్రార్థన చేశాడు, దేవుని దగ్గర ఎలాంటి దాన్ని అడిగాడు ఒకసారి మనం ఆలోచించినట్లయితే, నీకేం కావాలో అడుగు అనంటే ఈ రోజున నీవైనా నేనైనా ఆస్తులు, అంతస్తులు, హోదాలు అడుగుతాం, ఇంకా ఏమేమో అడుగుతాం, నీ ఆలోచనలో ఉన్నవన్నీ కూడా అడుగుతాం దేవుణ్ణి. కానీ ఇక్కడ సొలొమోను రాజు దేవుణ్ణి అడుగుతున్నాడు, నీ ప్రజలను పరిపాలించడానికి, వారిని చక్కగా ఏలుబడి చేయడానికి, నాకు జ్ఞానం ఇయ్యయ్యా అని అడుగుతున్నాడు. ఎంత గొప్ప ప్రార్థన అండి. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలమని వాక్యం సెలవిస్తుంది. ఆ భక్తుడే చెప్తున్నాడు, దేవుని యందు భయభక్తులు జ్ఞానానికి మూలము అని, అది జ్ఞానాన్ని కలుగు చేస్తుందని చెప్పినటువంటి వాడే చివరికి దేవుని యందు భయభక్తులను మానేశాడు, దేవుని సేవించడం మానేశాడు. చివరికి వృద్ధాప్యంలో మరణంలోకి వచ్చేసరికి, అందుకని ప్రకటన గ్రంథంలో అంటున్నాడు, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని. అసలు మీ దేవుని పిల్లలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ పిల్లలారా, నీ జీవితాల్లో ప్రారంభం బాగానే ఉంటుంది కానీ, ప్రారంభ విశ్వాసం బాగానే ఉంటుంది కానీ, రాను రాను దినాలు గడిచే కొలది ముగింపుకు వచ్చేసరికి విశ్వాసంలో బలహీనులైపోతున్నారు, ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నారు. భక్తి అనేటువంటి పేరుకి అర్థం లేకుండా భక్తిహీనులుగా మారిపోతున్నారు. హిజ్కియాను చూసినట్లయితే దేవునిని వెంబడించడంలో ఏమాత్రము కూడా వెనుదీయక ఎన్ని శ్రమలైనా సమస్యలైనా, అవును, దేవుని దగ్గరకు నీవు ఎలా వస్తున్నావు? నీ అవసరతలు తీర్చుకోవడానికి, నీ రోగం పోవడానికి, నీ సమస్యలు పోవడానికి వస్తున్నావు. నీ సమస్యలు కాస్త తీరకపోతే నువ్వు దేవుణ్ణి వెంబడించడం మానేస్తున్నావు. నాలుగు వారాలు అంటున్నావు, లేకపోతే ఒక వారం అంటున్నావు. ఆ వారంలో ఏదైనా జరగలేదంటే నువ్వు నిరాశ చెందిపోతున్నావు. ఇక దేవుణ్ణి సేవించడమే మానేస్తున్నావు. అనేకులు విగ్రహారాధన చేసేటువంటి వారిగా, అనేకులు లోకంలో పాపంలో పడిపోయేటువంటి వారిగా, ఇంత నియమంగా ఇంత భక్తిగా నేను దేవుణ్ణి సేవించినప్పటికీ నాకేం కలుగుతుంది అని అనేకులు నిరాశ చెంది దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి వారిగా మనకు అనేకులు నేటి దినాల్లో కనబడుతున్నారు. నీవు కూడా బహుశా అదే స్థితిలో ఉన్నావేమో. నీవు కూడా దేవుణ్ణి వెంబడించడం మానేసి లోకాన్ని పాపాన్ని వెంబడిస్తున్నావేమో. నా ప్రియ దేవుని పిల్లలారా, హిజ్కియా జీవితంలో దేవుణ్ణి వెంబడించడంలో ఏమాత్రము వెనుదీయలేదు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదే వచనాన్ని మనం చదివినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, దేమా ఇహలోకమును ప్రేమించి పౌలును విడిచిపెట్టాడండి. అనేకులు సంఘంలో నమ్మకంగానే ఉంటారు, విశ్వాస జీవితంలో నమ్మకంగానే ఉంటారు, కానీ లోకాన్ని ప్రేమించి సేవకులను విడిచిపెట్టి, ఆ మంద కాపురిని విడిచిపెట్టి, లోకాన్ని ప్రేమించి, వారాల భక్తిని ప్రేమించి, చిలకరింపు భక్తిని ప్రేమించి, ఈ విధంగా లోకాన్ని ప్రేమించినటువంటి వారు విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి వారుగా ఉంటున్నారు. ఇక్కడ మనం చదివాం, దేమా ఇహలోకమును ప్రేమించి ప్రభును పౌలును విడిచిపెట్టాడండి. ఒక సేవకుని విడిచిపెడితే నువ్వు దేవుని విడిచిపెట్టినట్లే. సరైనటువంటి ఉపదేశాన్ని విడిచిపెడితే, క్రమాన్ని విడిచిపెడితే నువ్వు దేవుని విడిచిపెట్టినట్లే. దేమా లోకాన్ని ప్రేమించాడు. అవును నా ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు లోకాన్ని ప్రేమిస్తే నువ్వు ప్రభువుని ప్రేమించినట్లు కాదు. నువ్వు లోకాన్ని ప్రేమిస్తే దేవునికి నువ్వు శత్రువే. యాకోబు రాసిన పత్రికలు అంటున్నాడు, ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును అంటున్నాడు. ఎలా వెంబడిస్తున్నావు దేవుణ్ణి? ఎలాగ అనుసరిస్తున్నావు నువ్వు దేవుణ్ణి?
అనేకులు వెనుదీశారు, అనేకులు పడిపోయారు లోకాన్ని, పాపాన్ని చూసి, రంగుల లోకాన్ని చూసి అనేకులు బలహీనులుగా, భ్రష్టులుగా మారిపోయారు. అయితే మరి నీవు ఎలా ఉన్నావు? నీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది? విశ్వాస జీవితంలో అడుగుపెట్టిన నాట నుండి ఎన్ని సంవత్సరాలైంది నువ్వు ప్రభువు నమ్ముకొని? రక్షించబడి ఎంతకాలం అయింది? ఒకవేళ ఈ కొద్ది కాలంలోనే నువ్వు రక్షించబడ్డావేమో, అయితే నువ్వు ప్రారంభించినటువంటి విశ్వాస జీవితము దినాలు గడిచే కొలది నువ్వు దినదినము ఎదగాలి, కానీ దినదినము నువ్వు ప్రభువుకి సమీపంగా మారాలి, కానీ నువ్వు ప్రభువుకి దూరంగా ఏమాత్రము చేయబడకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హిజ్కియా ఏమాత్రము కూడా దేవుణ్ణి వెంబడించడంలో వెనుతీయలేదు. అనేకులు మనం గమనించినట్లయితే అనేకులు వారిని వీరిని చూస్తారు, పడిపోయిన వారిని చూస్తారు. వాళ్ళేం భక్తి చేస్తున్నారులే, వాళ్ళు పడిపోయారు కదా అని వీళ్ళు కూడా పడిపోతారు. వాళ్ళు బాగున్నారని నేను బాగుంటాను, కానీ ఒకరి మీద ఒకరు సాకులు చెప్పుకుంటారు. భార్య భర్త మీద చెప్తుంది, భర్త భార్య మీద చెప్తారు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. నువ్వు చేయలే సరిగ్గా ప్రార్థన, నాకు చెప్తావు అంటారు. నువ్వు చేస్తున్నావు ప్రార్థన, నేను చేయటానికి అంటారు. ఈ విధంగా ఒకరి మీద ఒకళ్ళు నిందించుకుంటూ, ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటూ ఆత్మ జీవితాల్లో పూర్తిగా దిగజారిపోయి కుటుంబాన్ని శాపంగా మార్చుకుంటున్నారు. వారి పిల్లలను, వారి కుటుంబ జీవితాన్ని నష్టంగా మార్చుకుంటున్నారు. హిజ్కియా దేవుని మాత్రమే గురిగా పెట్టుకున్నాడు. అలాగే తన పితరుడైన దావీదును మాత్రమే గురిగా పెట్టుకున్నాడు. నీతి మార్గాలలో, భక్తి మార్గాలలో ఏమాత్రము వెనుకాడక శ్రమైనా బాధైనా, అందుకే నా అపోస్తుడైన పౌలు గారు అంటున్నాడు, మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో చేరుదాము. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. అవును నిజమేనండి, దేవుని వెంబడిస్తున్నావు, ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి, అయినా నువ్వు వెనుదీయకు. సమస్యలు ఇంకా అధికమవుతున్నాయి. నాకు సహోదరుడు ఫోన్ చేసి, అన్న ప్రార్థన చేయటం ప్రారంభిస్తేనే సమస్యలు వస్తాయి, శ్రమలు వస్తాయి, రోగాలు వస్తాయి. ప్రార్థన మానేసి సినిమాలు షికారులు చేసేనా ఆ సమస్యలు శ్రమలు ఏమాత్రము రావు. మరి ఏం చేస్తున్నావు బ్రదర్ నువ్వు? నేను ప్రార్థన మానేశానన్నా. అవునా, ప్రార్థన మానేశాను, బైబిల్ చదవటం మానేశాను. రోజు ప్రార్థన చేస్తే రోజు శ్రమలు వస్తాయి. అదే ప్రార్థన మానేసి చూశాను, ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అంటున్నాడు. పౌలు గారు అంటున్నాడు, శ్రమలు లేకుండా నువ్వు ప్రభు రాజ్యంలో నీకు చేరలేవు, శ్రమలు లేకుండా నువ్వు శుద్ధి చేయబడలేవు, శ్రమలు లేకుండా విశ్వాస జీవితాన్ని నువ్వు సరిగా చేయలేవు. నువ్వు ఆశీర్వాదాన్ని భూమి మీద నువ్వు అనుభవించాలి అని అంటే క్రీస్తులో నువ్వు శ్రమలు అనుభవించాల్సింది. నేనంటాను, లోకంలో ఉన్నప్పటికంటే కూడా దేవునిలోకి వచ్చిన తర్వాత శ్రమలు ఎక్కువ వస్తాయా? అంటే యేసు ప్రభు నమ్ముకున్న వారికి ఒక కేటగిరీ శ్రమలు, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి వారికి ఒక కేటగిరీ శ్రమలు వస్తాయా, సమస్యలు వస్తాయా? వాళ్ళైన మనుషులే, వీళ్ళైన మనుషులే, మారు మనసు పొందిన వాళ్ళు మనుషులే, మారు మనసు పొందిన వాళ్ళు మనుషులే. మరి అందరికీ భూమి మీద ఒకే శ్రమ వస్తుంది. రోగాలు వేరుగా ఏం లేవు కదండి, శ్రమలు వేరుగా ఏం లేవు కదా. ఆర్థిక ఇబ్బందులు అనేవి, అప్పుల సమస్యలు అనేవి రక్షించబడిన వాళ్ళకి వస్తాయి, రక్షించబడినటువంటి వాళ్ళకు వస్తాయి. మరి ఇదేంటండి, నేను బైబిల్ చదువుతుంటే ప్రార్థన చేస్తుంటే ఇంకా శ్రమలు అధికమవుతున్నాయి అంటే దేవునిని వెంబడించడం ఇష్టం లేక సాకులు చెప్తున్నటువంటి పరిస్థితి, బ్రతుకు మార్చుకోవడానికి ఇష్టం లేక దేవుని మీద నిందలు వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ప్రార్థన చేస్తుంటే శ్రమలు వస్తున్నాయి అన్నమాట. ప్రార్థించి శ్రమలను జయించు. దేవునికి స్తోత్రం. ప్రార్థించి నీకు వస్తున్నటువంటి బలహీనతలను జయించు, శోధనలను జయించు ప్రార్థన ద్వారా. మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో చేరుదాం. దేవుని నామానికి స్తోత్రం. దేమా ఈ లోకాన్ని స్నేహించాడండి. అనేక మంది విశ్వాసులు లోకాన్ని, పాపాన్ని ప్రేమించి సరిగ్గా ప్రార్థన క్రమకూటాలకి రావడం లేదు, ఆరాధనకి సరిగ్గా రావడం లేదు, క్రమము తప్పుతున్నారు, సమయానికి దేవుని సన్నిధికి రాక పాపాన్ని ప్రేమించి ఆశించేటువంటి వారిగా, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి వారిగా ఉంటున్నారు. హిజ్కియా ఏమాత్రము కూడా వెనుకాడలేదు, వెనుతీయలేదు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? వెంబడిస్తున్నావు, వెంబడిస్తున్నావు. యేసు ప్రభు వారు ఆయన సేవ పరిచర్య ప్రారంభించినప్పుడు పేతురుని శిష్యులను పిలిచాడు, ఆంద్రేయ వాళ్ళని పిలిచాడు. రండి, మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా నేను చేస్తానన్నాడు. వారు వలను విడిచిపెట్టారు, దోణులను విడిచిపెట్టారు, యేసయ్య వెంట వెళుతున్నారు. అప్పటి నుండి కూడా వారు మరణం వరకు కూడా మధ్య మధ్యలో ఆయనను విడిచిపెట్టి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మరణము వరకు కూడా యేసు కొరకే చనిపోయారు. సువార్త ప్రకటించడానికి తమ యొక్క ప్రాణాలను అర్పించారు. వెంబడించడం ప్రారంభించిన దగ్గర నుండి ఏమాత్రము కూడా వెనుదీయనటువంటి వారు. అలాగే మనం చూసినట్లయితే సౌలు రాజును కూడా మనం గమనించినట్లయితే కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే నమ్మకంగా ప్రభువుని వెంబడించాడు. అలాగే ఆసారాజు కూడా ఆత్మీయ జీవితంలో వెనుతీసినటువంటి వాడికి కనబడుతున్నాడు. అవునండి, ఎంతో మంది నేటి దినాల్లో తమ ఆత్మీయ జీవితాల్లో బలహీనులైపోయారు. యెషయా గ్రంథంలో మనం ఒక మాటను చదివినట్లయితే యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుదాం. నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింది పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది, అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది. భూమిలో పుట్టిన సమస్త శూరులను జనముల రాజులనందరినీ వారి వారి సింహాసనం మీద నుండి రేపుచున్నది. వారందరూ నిన్ను చూచి నీవును మావలే బలహీనుడు వైతివా. అవునండి, అనేకులు ఆత్మీయ జీవితాల్లో పడిపోయినటువంటి వారు, బలహీనులు అయిపోయినటువంటి వారు పరిస్థితి ఎలా ఉంటుందో ఒక రోజున పాతాళంలోనికి ప్రవేశించవలసింది. నీవు కూడా మావలే బలహీనురాలవయ్యావా? మావలే బలహీనుడు అయ్యావా? క్రమంగా నువ్వు బైబిల్ పట్టుకొని ప్రార్థనకి వెళ్ళావు కదా, ఉపవాస ప్రార్థనలు చేసావు కదా, అన్ని విషయాల్లో త్యాగంగా ఉన్నావు కదా, నమ్మకంగా ఉన్నావు కదా, సేవకులతో తిరిగావు, ప్రార్థనా గోపురంలో ప్రార్థించావు. ఇంత చేసి చివరికి నీ స్థితి ఏమైంది? పడిపోయింది ఆత్మీయ గుడారం. ఆత్మీయ స్థితిలో పడిపోయినటువంటి వారిగా ఎంతో భక్తి చేసి చేసి అలసిపోయి విసిగిపోయి ఇంకేం చేస్తాంలే ప్రార్థన అని నిరాశ చెందుతున్నావా? నీ జీవితంలో నీవు ఇతరుల వలె బలహీనురాలు కాకూడదు, ఇతరుల వలె బలహీనుడు కాకూడదు. నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకో. ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా బలపరిచి దానిని మరలా తిరిగి లేపు. మరణం వరకు నమ్మకంగా ఉంటానయ్యా అని తీర్మానం చేసుకో. సదాకాలం ప్రభు యొక్క కృపలో సాగుదు. బాప్తిసం పొందేటప్పుడు ఎన్నో నిబంధనలు చేస్తాం, ఎన్నో తీర్మానాలు చేస్తాం. పాస్టర్ గారు చెప్పిస్తారు, నువ్వు చెప్తావు. పాస్టర్ గారు అడిగింది ఒకటి, నువ్వు ఇంకా ఎక్కువ చెప్తావు. అయినా కానీ ఆ రెండవ రోజే ఆత్మీయ జీవితంలో చల్లారిపోయి దిగజారిపోయేటువంటి వ్యక్తిగా ఉంటావు. ఏంటమ్మా ఏందయ్యానంటే ఒకటే సమాధానం చెప్తారండి, మాకు అసలు తీరికే లేదని అంటారండి, మాకు అసలు సమయమే సరిపోవడం లేదంటారండి. వీళ్ళందరూ కూడా వెనుతీసినటువంటి వారు, పడిపోయినటువంటి వారు. పరుగు పందెములో అడుగు పెట్టారు కానీ పరుగెత్తలేక ఆగి నిలబడి అలసట తీర్చుకుంటున్నారు. హిజ్కియా వెనుదీయక వెంబడించిన వాడు. దేవునికి స్తోత్రం. మరొక అనుభవాన్ని మనం చూసినట్లయితే హిజ్కియా జీవితంలో అక్కడ మనం చదివాం, యెహోవా ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. హిజ్కియా ఆజ్ఞలన్నిటినీ గైకొంటున్నాడు, కొన్నిటిని కాదండి, అన్నిటినీ. దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని, ఈ సత్య వాక్కులను అన్నిటినీ గైకొనుచున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ ప్రేమతో ఇచ్చినటువంటి లేఖనాలను ఎంతమంది అన్నిటినీ గైకొంటున్నారు, ఎంతమంది కొన్నిటిని మాత్రమే, వారికి అనుకూలమైనటువంటి వాటిని మాత్రమే, వారికి ఇష్టమైనటువంటి వాటిని మాత్రమే గైకొని మిగిలినటువంటి లేఖనాలను విడిచిపెట్టేటువంటి వారిగా ఉంటున్నారు. తగు మాత్రం అని ఉందనుకోండి, తగు మాత్రం అని అంటున్నారు. ఈ విధంగా వారికి ఇష్టమైనటువంటి అర్థాలను, నానార్థాలను తీసుకొని వాక్యాన్ని పెడదర పట్టించేటువంటి వారిగా, వారికి ఇష్టమైన రీతిగా మలుచుకునేటువంటి వారు నేటి దినాల్లో మనకు కనబడుతున్నారు. హిజ్కియా అయితే ఆజ్ఞలన్నిటినీ గైకొనుచున్నాడు.
అందుకే అంటాడు కదా యోహాను పత్రికలో, మనం ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొన్ని ఆయనకి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మీకేది ఇష్టమో అడుగుడి, అది ఆయన వలన మీకు దొరుకును. దేవునికి స్తోత్రం. అవును నిజమేనండి, మనం ఆయన ఆజ్ఞలన్నీ గైకొన్నప్పుడు, మనం ఆయన వాక్య ప్రకారంగా జీవించినప్పుడు, మనం ఈ మనకిష్టమైనటువంటివి మనం ఏమి అడుగుతామో దేవుని దగ్గర దేవుడు నిశ్చయంగా అది నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు ఆయనకి ఇష్ట ప్రకారంగా జీవిస్తే, ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకుంటే నీ జీవితంలో ఆయన శ్రేష్టమైనటువంటి సమాధానమును ఆశీర్వాదమును అనుగ్రహించేటువంటి దేవుడు. హిజ్కియా దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, దేవుని ఆజ్ఞలను గైకుంటున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి సేవిస్తే సరిగా ఆయన మాటలు నువ్వు గైకుంటావు. భక్తులు అన్నారు, దేవుని యొక్క గ్రంథాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ఆయన మనకిచ్చినటువంటి ప్రేమ లేఖలు అని అన్నాడండి. దేవునికి స్తోత్రం. అవునండి, దేవుడు మనకిచ్చినటువంటి ప్రేమ లేఖలు. ఒక్కొక్కసారి ప్రేమ గద్దింపుతో కూడి ఉంటుంటుంది, ఒక్కొక్కసారి ప్రేమ దయతో కూడి ఉంటుంటుంది. ప్రేమ ప్రాణమును పెట్టినంతగా ఉంటుంది, ప్రేమ సమస్తాన్ని ఇచ్చినంతగా ఉంటుంది ప్రేమ. అవును నిజమేనండి, దేవుడు మనకిచ్చినటువంటి లేఖనాలు ప్రేమ లేఖలు. Praise the Lord. అవునండి, ప్రేమ లేఖలు అనగానే మనకు బాగా గుర్తు వస్తాయండి. అవునండి, నాడు యవనస్తులు ఎక్కువగా ప్రేమ లేఖలే రాసుకుంటున్నారండి. అవునండి, దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యం అనేటువంటి ప్రేమ లేఖలు ఎంత ఇష్టంగా చదువుతున్నారండి. అవునండి, ఒక పిచ్చోడు ఒక పిచ్చిదానికి ప్రేమ లేఖ రాశాడు. ఆ పిచ్చిది ఏం చేసిందంటే ఆ ప్రేమ లేఖను తీసి బీరువాలో పెట్టేసుకుంది. బీరువాలో ఎక్కడో బట్టలు అడుగును పెట్టేసుకుంది. బట్టలు అడుగును పెట్టేసుకొని అందరూ నిద్రపోయిన తర్వాత దాన్ని జాగ్రత్తగా తీసి చదవటం ప్రారంభించింది. దానిలో ఏమని రాశాడు? ఇదిగో నీ కళ్ళు కోడిగుడ్డులాగున్నాయి, నీ జుట్టు చీకేసిన తాటికేలాగుంది అన్నటి ఒకటే మురుసుకొని మరలా దాన్ని మడిచి దాని కింద పెట్టడం, మరలా రోజు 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 అలాగే చదువుతుంది. అవునండి, ఒక పిచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ లేఖలు ఎంత చక్కగా ధ్యానం చేసి చదువుతూ ఉంటే, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి ఆయన నోటి మాటలుగా పిలువబడుతున్నటువంటి ఈ వాక్యాలని ఎంతమంది శ్రద్ధగా చదువుతున్నారు, ధ్యానం చేస్తున్నారు, దాని ప్రకారంగా జీవించడానికి తీర్మానం చేసుకుంటున్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ యొక్క జీవితంలో దేవుని యొక్క వాక్యానికి ఎంతగా నువ్వు చోటిస్తున్నావు, ఎంతగా నువ్వు దానిని చదవడానికి సమయం ఇస్తున్నావు? వాక్యాన్ని నువ్వు చదువుతుంటే అది నీ జీవితాన్ని చదువుతుంది. అప్పుడు నీ యొక్క జీవితంలో సమాధానము, ఆశీర్వాదాన్ని నీవు అనుభవిస్తావు. హిజ్కియా ఆజ్ఞలన్నిటినీ గైకొనుచున్నాడు. అవును నిజమే, దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలను మనం పరిపూర్ణంగా దేవుని మీద ఉన్నటువంటి ఆ మక్కువతో, ప్రేమతో మన వాక్యాన్ని మనం అనుసరిద్దాం, ధ్యానిద్దాం, చదువుదాం.
దాని ప్రకారంగా జీవిద్దాం. అవును నిజమేనండి. ఎప్పుడైతే నీ జీవితంలో ఇట్టి వాక్యానికి చోటిస్తావో సమాధానకర్త అయినటువంటి దేవుడు నీ కుటుంబంలో నీ హృదయంలో సమాధానమిస్తాడు. ఆయన నీకు తోడుగా ఉండి అన్ని విషయాలలో నీకు నిశ్చయముగా జయం అనుగ్రహిస్తాడు. ఒకడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు అనంటే, ఒక నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనంటే ఆయన ఆజ్ఞలు నీవు గైకొన్నటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి. ఆయన ఇష్టాన్ని నువ్వు చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. కాబట్టి ఈ హిజ్కియా జీవితంలో మనము వెనుదీయక వెంబడించినటువంటి వాడు కాదు. తరువాత ఆయన ఆజ్ఞలన్నిటినీ కూడా గైకొనుచున్నాడు. అవునండి, ధర్మశాస్త్రం ఏమని చెప్తుంది? వాక్యం ఏమని చెప్తుంది? నీవు ఏదైనా ఒక దానిలో నువ్వు తప్పిపోతే నువ్వు ఆత్మీయ జీవితం అంతటిలో కూడా నువ్వు తప్పిపోయినటువంటి వ్యక్తివే. భక్తి జీవితం అంతటిలో కూడా నువ్వు తప్పిపోయిన వ్యక్తివే. ఒక ట్రైన్కి ఒక లింక్ తొలగిపోతే ఆ ట్రైన్ మొత్తం సపరేట్ అయిపోయినట్టుగానే నీ ఆత్మీయ జీవితంలో అన్నిటిలోనూ బాగానే ఉంటావు, ఆ ఒక సీరియల్ దగ్గర ఆగిపోతావు. అన్నిటిలో బాగానే ఉంటావు, సినిమా హాల్కి మానుకోవు. అన్నిటిలో బాగానే ఉంటావు, సిగరెట్ మానుకోవు. అన్నిటిలో బాగానే ఉంటావు, దశమ భాగాల విషయంలో దొంగగా ఉంటావు. ఈ విధంగా నీ ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో అన్నిటిలో బాగానే ఉంటావు. కానీ ఏదో ఒక దానిలో నువ్వు తప్పిపోయావా, అంతటిలో నువ్వు తప్పిపోయినట్లే, తేలిపోయినట్లే. నీ భక్తి జీవితం ఫలవంతంగా మార్చబడదు. కనుక ఏ విషయంలో అయితే నువ్వు తప్పిపోయావో, ఏ విషయంలో అయితే నువ్వు దేవునికి దూరస్తులుగా ఉన్నావో, ఇప్పుడే దాన్ని సరిచేసుకొని దేవునికి సమీపంగా రా. నీ జీవితంలో హిజ్కియాకి తోడై ఉండి జయమిచ్చినటువంటి దేవుడు నీతో కూడా ఉండి నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించి ఆ మహిమ కలిగినటువంటి రాజ్యానికి నిన్ను వారసురాలుగా, వారసుడిగా చేయగలడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రార్థనలో ప్రతి ఒక్కరు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రం. హిజ్కియా జీవితంలో ఏ విధంగా విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో నమ్మకస్తుడుగా, మీ ఆజ్ఞలన్నిటినీ అనుసరించేటువంటి వాడిగా, మిమ్మల్ని వెంబడించడంలో వెనుతీయనటువంటి వాడిగా ఎలాగ తన భక్తి జీవితాన్ని కొనసాగించుకున్నాడు. మీరు చక్కగా మాతో ఒకరితో మాట్లాడినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, మీకు వందనాలు. ఎవరైతే ఈ వాక్యం విని నాయన ఆత్మీయ జీవితాలలో దిగజారిపోయినటువంటి వారుగా ఉంటున్నారు, ఇప్పుడే వారి ఆత్మీయ జీవితాలను మరలా తిరిగి కట్టి లేపబడును గాక. విశ్వాస జీవితం మరలా ఫలవంతంగాను బలమైనదిగాను మార్చబడును గాక. వారి ప్రతి కన్నీటి బొట్టు నాట్యముగా మార్చబడును గాక. స్తోత్రం తండ్రి, మీకు స్తోత్రం. వారు కలిగినటువంటి శ్రమలను బట్టి, వారు కలిగినటువంటి సమస్యలను బట్టి, వ్యాధులను బట్టి మిమ్మల్ని విడిచిపెట్టినటువంటి వారిగా ఉంటే నిత్య జీవము కొరకు, ఆ ఉన్నత రాజ్యము కొరకు వాటన్నిటిని సహించి ఆ సమస్యలను జయించినటువంటి మీ శక్తిని ఒక్కొక్కరికి అనుగ్రహించండి. స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకు వందనాలు. ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా.
వారంతము వరకు కూడా ఈ యొక్క విశ్వాస జీవితంలో స్థిరముగా నిలిచి ఉండి మీ మహిమ కలిగిన రాకడకు ఒక్కొక్కరిని వారసులుగా సిద్ధపరచుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసము అందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఇంతవరకు దైవ సందేశము విని ఆత్మీయ మేలులు పొంది ఉన్నారని నమ్ముచున్నాము. ఇంకను దైవజనులు ప్రసంగించిన మెసేజ్ సీడీలు, పాటల సీడీల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా అడ్రస్ హదస్సా ప్రార్థనా మందిర్, ఇందిరా కాలనీ, పర్చూర్, ప్రకాశం జిల్లా. మా phone numbers eight one two one nine double seven two nine seven. మా మరి యొక్క number eight three four double one eight one eight nine.
స్తుతులందుకో స్తుతికి పాత్రుడా, స్తుతులు నీకే అర్పింతును, మహిమ నీకే చెల్లింతును. స్తుతులు నీకే అర్పింతును, మహిమ నీకే చెల్లింతును. స్తుతులందుకో స్తుతికి పాత్రుడా. నా జీవితములో నీవు చేసిన మేలులన్నింటికి నేనేమి చేతును? నా జీవితములో నీవు చేసిన మేలులన్నింటికి నేనేమి చేతును? సకల జనములకు నీ నామము ప్రచురపరచుటకే నీ ప్రియుని. సకల జనములకు నీ నామము ప్రచురపరచుటకే నీ ప్రియుని. అభిషేకించుమయా నీ ఆత్మతో అభిషేకించుమయా, అభిషేకించుమయా నీ ఆత్మతో అభిషేకించుమయా. స్తుతులందుకో స్తుతికి పాత్రుడా.